జై సాయిరామ్.
జై సాయిరామ్ అండి.
నమస్తే అండి రాజశ్రీ గారు.
నమస్కారం అండి.
చాలా చాలా గ్రేట్ అని చెప్పాలండి. ఇంత ఏజ్లో మీరు బాబా దగ్గరికి నడవాలి, ఒకసారి కాదు ఇది రెండోసారి నడిచి వచ్చారు మీరు. అసలు బాబా దగ్గరికి నడవటం అనేది అసలు ఆలోచిస్తేనే ఒక రకమైన టెన్షన్ వస్తుంది అందరికీ. అలాంటిది ఒకసారి నడిచి మళ్ళీ ఇంకోసారి నడవాలని మీకు ఎట్లా అనిపించింది, అట్లా చెయ్యాలని?
ఫస్ట్ టైం నడిచి నడవాలనుకోని కూడా నేను ఎప్పుడు కూడా నడుస్తాను బాబా దగ్గరికి వెళ్తానని ఎన్నడూ అనుకోలేదండి. ఇది జీవితంలో అనుకోని సంఘటన. ఇది నా నా జీవిత ప్రయాణంలో ఒక గ్రూప్లో పాదయాత్ర ఉంది, మీకు కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కు ఫోన్ చేయండి అనేది నా గ్రూప్లో ఒక మెసేజ్ చూశాను. దాన్ని చూసి నేను భగవంతుడు ఈ దేహాన్ని ఇచ్చాడు నాకు, ఆయనకు కృతజ్ఞత నేను ఏ విధంగా చెప్పుకోగలను, నాకు భగవంతుడు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఈ పాదాలతోటి ఆయన చెంతకు చేరి ఆయన పాదాల మీద నా ప్రణామం చేయాలనే ఆలోచన తప్ప ఇంకా ఏ విధంగా నాకు పాదయాత్ర చేయాలన్న ఆలోచన రాలేదు. ఇదేదో తెలుసుకుంటే బాగుంటుంది అని నేను ఆ నెంబర్కు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే అతని నుంచి మీ వయసు ఎంత అని అడిగారు. అప్పటికి నాకు అరవై ఒక్క సంవత్సరము. అమ్మో మీరు అరవై ఒక్క సంవత్సరం అంటే ఇలాంటి వాళ్ళని తీసుకుంటే మాకు ప్రాబ్లమ్స్ వస్తాయేమో అన్నారు. సరే మళ్ళీ మూడు రోజుల వరకు నాకు రెస్పాండ్ లేదు, చెప్తామన్నారు. ఒక ఐదు ఆరు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూస్తాను ఎంతవరకు ఆలోచన చేశారు అని నేను మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది. అయితే మీరు ఒకటి చెప్తాను, వాకింగ్ చేస్తారా మీరు అని అడిగారు నన్ను. వాకింగ్ చేస్తానండి నేను అని చెప్పా. సరే రోజు ఇన్ని కిలోమీటర్లు వాకింగ్ చేసి నాకు చెప్పండి అని చెప్పారు. అదే విధంగా తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి సా పొద్దున సాయంత్రం పది పది కిలోమీటర్లు నేను వాకింగ్ చేయడం జరిగింది. చేసి నేను ఇట్లా చేస్తున్నాను మేడం అని చెప్తే మీ ఎవరినన్నా మీ కుటుంబ సభ్యులను తీసుకొని మా ఇంటికి రండి అని చెప్పారు. దా అదే విధంగా మా అమ్మాయిని, మా వారంటే కొంచెం రావడానికి ఆయనకు ఇది కాబట్టి మా అమ్మాయిని తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళాక అక్కడ కూడా నన్ను చూశారు. ఇవన్నీ అడిగినాక వాళ్ళకు కూడా ఒక నమ్మకం కుదిరింది నన్ను చూసి చేయగలరేమో అని. అప్పుడు యాక్సెప్ట్ చేశారు. అప్పుడు ఆ విధంగా నేను వారితో గురువుగారు జ్యోతి గారితో ప్రయాణం చేసి ఆ బాబాకు పాద నమస్కారం చేసి thanks చెప్పుకున్నాను. అదే తర్వాత మళ్ళీ పాదయాత్ర పెడుతున్నాము అంటే నాకు ఒక ఈ అప్పుడేమో ఉత్తగా బాబాకి పెట్టుకుని, కానీ ఈ గురుగారి సన్నిధికి వచ్చిన తర్వాత ఇది నాకేదో తెలుసుకోవాలి, ఏదో ఒకటి ఇది కాక ఇంకేదో ఆనందం పొందాలి, ఉన్నది నాకు నాకు అన్నీ ఇచ్చాడు భగవంతుడు. పిల్లలు ఇచ్చారు, నాకు మంచి హస్బెండ్, నన్ను ప్రేమగా చూసుకునే పిల్లలు, నా హస్బెండ్, నా పేరెంట్స్, నా తోడబుట్టు అందరూ మంచి ఫ్యామిలీ, నన్ను అందరూ బాగా చూసుకుంటారు. నాకు ఇంకా ఏమీ అవసరం లేదు. నా ఆశయం వల్ల ఒక్కటే, భగవంతుని పాదాల దగ్గరికి నేను చేరుకోవాలి, ఆయనలో లీనమైపోవాలి. దానికి నేను చేసే సాధన ఏంటిది అని మా గురువు గారితో తెలుసుకొని నేను ఆయనలో ఐక్యం కావడానికే, మోక్షం పొందడానికే, మరి జన్మంటూ రాకూడదు నాకు, ఈ జన్మతోటే లాస్ట్ అయిపోయి ఆయనలో ఐక్యం అవడమే నా ధ్యేయం. దానికోసమే గురుగారిని దుఃఖంతో ఆర్తి చెంది నాకు అదే ఒక్కటే ప్రసాదించండి అని అడుగుతున్నాను. అంతకు తప్ప నాకు ఇంకేమో భగవంతుడు అన్ని విధాల ఆయురు ఆరోగ్యం అన్నీ ఇచ్చాడు ఆ భగవంతుడు.
<chuckles>
ఇవన్నీ ఇచ్చినందుకు ఆయనకు అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఆయన పాదాల చెంత ప్రా ప్రాణామాలు చేసుకుంటున్నాను. అంతే నా జీవితం. ధన్యవాదాలు.
బావుందండి. అయితే పాదయాత్రలో అసలు one of the best member అని చెప్పొచ్చు. అందరినీ మంచిగా నవ్విస్తూ మీ మీ మొఖం చూస్తేనే అందరికి ఒక రకమైన ఆహ్, ఫ్రెష్‌నెస్ అనిపిస్తది. మీ నవ్వే అందరికీ ఒక టానిక్.
అది మీకున్న మీకున్న అభిమానం నా మీద అంతేనండి.
<chuckles> ఆ! మీ నవ్వు ఒక టానిక్ అనమాట. సో, మీకు ఇంత పాదయాత్రలో మీకు one of the best moment అనేది ఉంటుంది ఈ పాదయాత్రలో. అదొకటి చెప్పండి.
ఏం లేదు, నేను ప్రతి క్షణం నేను మా గురువుగారితో నడుస్తూ ఆయనతో మాట్లాడుతున్నప్పుడే నేను చాలా అనుభూతి చెందుతున్నాను. అందులోనే నా ఆనందం ఉంది, అంతకంటే ఎక్కువ ఏం లేదు నాకు.
హ్మ్. బావుందండి. చాలా చాలా బావుంది. ఆహ్, మీరు ఇంకా
ఆ ఆనందం కోసమే నేను పాకులాడుకుంటూ పాకు ఇంకా రెండు రోజులే ఉంది, ఇంకా మూడు రోజులే ఉంది, ఇంకా రెండు రోజులే ఉంది అనుకుంటూ లెక్క పెట్టుకుంటూ నిన్న సిటీలో ఎంటర్ కాగానే నాకు చాలా దుఃఖం వచ్చింది.
అవును.
ఈ ఇరవై రోజులు ప్రయాణం చేసి నేనేం సాధించిన, నేను చేరుకున్న అనుకున్న డిసిస్టే డెస్టినేషన్కి చేరుకోలేదు నేను. నాకు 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 అనిపించట్లేదు, ఇంకా నేనేం చేయాలి. ఆ భగవంతుని ఆ మహల్సాపతి దాంట్లోకి వచ్చి ఆయనను చూడగానే తల్లి దగ్గరికి వచ్చినట్టు అనిపించింది. అందులో మా అమ్మ గుర్తొచ్చింది.
హ్మ్.
నా మా అమ్మ ఫస్ట్ ఫస్ట్ టైం పాదయాత్ర చేసినప్పుడు మా అమ్మ ఆశీస్సులు తీసుకొని వచ్చాం. ఈసారి మా అమ్మగారు లేరు
హ్మ్.
కాబట్టి నాకెందుకు ఆయనను చూడగానే మా అమ్మ గుర్తొచ్చింది.
హ్మ్.
నాకు చాలా అంటే ఇంకా నేనేం చేయలేదు, నేను నేను అనుకున్న గోల్కి రీచ్ కాలేదు నేను అని ఒక ఆవేదన నాకు అంతే.
ఆవేదన తీసుకెళ్తున్నాం.
మీరు తప్పకుండా ముందుకు వెళ్తారండి. ఏదైనా ఒక మనం గోల్ చేరాలంటే ప్రయత్నం అనేది చాలా ముఖ్యం.
అదే ఆ ప్రయత్నమే మా గురువు గారిని అడిగేది కూడా, నేను ఎట్లా చేయాలి, ఏ విధంగా చేస్తే నేను అక్కడికి వెళ్తాను, ఎందుకంటే నాకు అంత జ్ఞానం లేదు, ఏ ఏ రూట్లో పోతే నేను దానికి రీచ్ అవ్వగలను అనేది అడిగి మరీ మరీ అడిగి తెలుసుకునేది గురువుగారిని.
మీరు యెస్.
అదొకటే ప్రశ్న నేను అడిగేది. నేను భగవంతుని కూడా ఎప్పుడు అదొకటే అడుగుతా, నాకు అన్ని ఇచ్చినావు, నిన్ను చేరుకునే మార్గం ఒకటే చెప్పు, నాకు ఇంకేం వద్దు.
మీరు తప్పకుండా భగవంతుని చేరుకోవాలని నేను కూడా కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా.
Thanks అండి.
సద్గురు సాయినాథ్ మహారాజ్‌కి జై.
సాయినాథ్ రాజ్.
జై సాయిరామ్.
జై సాయిరామ్.
శ్రీనివాస్ గారు, అసలు మీరు గురుగారితోనే ఉన్నారు, గురుగారు పక్కనే ఉన్నారు.
మేడం. ఆ మేడం. ఆ మేడం.
మీరు శ్రీ సాయి, మీ ఇద్దరికి మేము జంట కవుల్లాగా పేరు కూడా పెట్టాం.
ఆ మేడం.
సో అసలు ఎప్పుడు గురువుగారితో ఉండి ఎంతసేపు గురువుగారితోనే మాట్లాడుతూ గురువుగారితోనే ఉన్నారు కాబట్టి అసలు మీకు ఏం అనుభవం కలిగింది గురువుగారితో
ఆ మేడం. ఆ. నాకు అంటే ప్రతి క్షణం నేను ఆ గురువు గారిని దర్శిస్తూ, గురువుగారితో సాంగత్యం, గురువుగారితో ఉంటే చాలా ఆనందంగా, అసలు పాదయాత్ర చేసినట్లే లేదు నాకు. ఆనందహేళ, చాలా అనుభూతులు, ఎంతో ఆనందం, అది నోటితో కూడా బయటకు చెప్పలేనిది. తర్వాత ఇంకొక విషయం,
చెప్పండి.
ఆహారము అమ్మ జ్యోతమ్మ కడుపు నిండా ఆహారం పెట్టింది. నాన్న ప్రసాద్ సార్ మనసు నిండా జ్ఞానబోధ చేశారు. దారి తెలియక, ఎటు పోవాలో తెలియక గుడ్డి కన్నుతో తిరుగుతున్న నన్ను గురుదేవులు, నాన్న ఇది దారి, ఈ మార్గాన పోతే మనస్సు శాంతిస్తుంది అని చెప్పి మార్గనిర్దేశించారు. సదా గురుదేవులకి ఆజన్మాంతం రుణపడి ఉంటాం.
జయ విజయలాగా మిమ్మల్ని సారు మేము అందరం ఆట పట్టించాం కదా, సో మీరు ఏమన్నా ఫీల్ అయ్యారా?
అసలు చెప్పాను మేడం, ఆనందహేళ, సంతోషమే, ఎక్కడ ఎటువంటి బాధ ఏం లేదు మేడం. చాలా సంతోషం, చాలా. అసలు నాకు పాదయాత్రలాగా లేదు, అది ఒకసారి చెప్పినట్టు ఆనంద విహారం, ఆనంద తాండవం, ప్రతినిత్యము గురువుగారి సాంగత్యం అద్భుతం, వర్ణాట వర్ణనాతీతం, అది వర్ణించలేనిది. అటువంటి భాగ్యం దొరికినందుకు నేను ఆజన్మాంతం రుణం తీర్చుకోలేను.
అవును, రెండు సార్లు పాదయాత్ర చేశారు కదా మీరు. ఫస్ట్ సారి వచ్చారు, ఇప్పుడు వచ్చారు.
ఆ మేడం, ఆ మేడం,
అప్పటికి ఇప్పటికి ఏం డిఫరెన్స్ తెలిసింది మీకు? మీలో మీకు కలిగిన అనుభూతి ఏంటి?
ఆ మేడం. అంటే మొదటిసారి వచ్చేటప్పుడు కొంచెం సంశయాత్మకంగా, అంటే కొంచెం ఏదో తెలియని దిగులు, బాధ మానసికంగా అన్నీ. రెండోసారి పాదయాత్రతో అన్నీ ఏది ఇక బాధ దుఃఖం అంటే ఏంటో కూడా నాకు కనబడకుండా అవి తనంతట అవే వెళ్ళిపోయింది. గురువు సాంగత్యం అద్భుతం, వర్ణాతీతం. అంతే.
అయితే ఇప్పుడు మీరు గురు సాంగత్యం గురు సాంగత్యం అంటున్నారు. అసలు గురువు గారు మీకు ఎట్లా తెలుసారు ఫస్ట్?
మొదట అంటే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నా మేడం టూ థౌజండ్ సిక్స్టీన్లో.
ఉమ్,
ఆ మాల వేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత సురేష్ గారు, అదే దుర్గ గారు వాళ్ళ ఆయన, ఇట్లా మేము సాయిబాబా భజనలు చేస్తాము ఈసీఎల్ అనమాట భజన మండలి, వస్తావని నాలుగైదు సార్లు ఫోన్ చేశారు.
ఉమ్,
తర్వాత వచ్చాను. అలాగా భజన మండలితో వాళ్ళతో ఒక నాలుగు సంవత్సరాలు సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఆ భజన చేసుకుంటూ, ఆ గురువారము ఉదయాన్నే బాబా గారికి అభిషేకాలు చేసుకుంటూ, సాయంత్రం పల్లకి సేవలు అన్నదానాల కార్యక్రమం చేసుకుంటూ, సాంబశివరావు గారు ఆ దానిలోనే ప్రసాద్ సారు మహాశివరాత్రి సందర్భంగా మొదటిసారి సార్ని కలుసుకున్నాను.
ఉమ్.
అదే ఈ జీవితానికి పరమ భాగ్యం. అక్కడి నుంచి సాంగత్యం అది కొనసాగుతూనే ఉన్నది, కొనసాగుతుంది. సాయిబాబా ఒక మాట చెప్పారు, నాన్న ఒక్క అడుగే చాలు, పది అడుగులు నేను వేస్తాను, నిన్ను తీసుకుని వెళ్తాను, గమ్యం చేకూరుస్తాను. అటువంటి పరంధాముడు ఏమిచ్చిన రుణం తీర్చుకోలేని సాంగత్యం.
ఓకే. అయితే ఆ, మీరు ప్రొఫెషన్ వైజ్ డిఫరెంట్. సో మీకు ఇంత భక్తి ఎలా వచ్చింది? ఇంతకు ముందు నుంచే ఉందా? చిన్నతనం నుంచే ఉందా?
చిన్నప్పుడు చేసేవాడిని మేడం. చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ ఆ టైంలో ఊర్లో ఏకాదశి కార్తీక మాసంలో ఒక నెల రోజులు ఉదయాన్నే మూడు నాలుగు గంటలు లేచి నగర సంకీర్తన చేసుకుంటూ ఆ నెల రోజులు, ఆ ముప్పైవ రోజు కార్తీక మాసం రోజు ఈ అన్నదానం పెడుతూ, ఒక రోజు రాత్రి పగలు చుట్టూ హరే రామ హరే కృష్ణ అంటూ నగర కీర్తన చేయటం, చిన్నప్పుడు భజనలు చేయటం చాలా సరదా ఉండేది మేడం.
ఉమ్, ఉమ్. సో ఆ సరదా ఇప్పుడు భక్తిగా మారి మంచి జ్ఞాన స్థితికి రాగలుగుతున్నారు. చాలా బాగుందండి. చాలా చాలా thanks అండి. జై సాయిరామ్.
సార్.
జై సాయిరామ్ కల్పన గారు.
జై సాయిరామ్ అండి. జై సాయిరామ్.
బాగున్నారా?
బాగున్నా బాగున్నా, చాలా బాగుంది.
ఎట్లా ఉంది జర్నీ?
అసలైతే నేను ఇంత బాగుంటుందని అనుకోలేదు.
ఉమ్. సో పాదయాత్రలో మీకు ఎలాంటి ఫీలింగ్స్ కలిగాయి ఫస్ట్?
నా నేను పాదయాత్ర యాక్చువల్గా మా హస్బెండ్ అంటే మా వారు రామ్, నేను ఆయన్ని ముద్దుగా పిలుచుకునే నా పేరు రామ్. ఆయన రెండు వేల ఇరవై రెండులో నాకు చెప్పారనమాట, నేను ఇలా పాదయాత్రకు వెళ్తాను అని. అయ్య బాబోయ్, పాదయాత్ర ఏంటి, ఈయన అసలు మామూలుగా మాట్లాడుతున్నారా, మామూలుగానే ఉన్నారా అనిపించింది. అయితే ఆ పాదయాత్ర అనేది నేను అప్పుడు చాలా కంగారు పడ్డాను, ఎలా వెళ్తారు ఈయన అని. మొత్తానికి ఆయన మొదటిసారి పాదయాత్ర చేశారు. ఆ తర్వాత నాకు అప్పటి నుంచి వెళ్ళాలని పాదయాత్రకి. అయితే ఆయన ఆయన ఫస్ట్ మా వారి నుంచి నాకు ఆ సాయిబాబా అనుగ్రహం వల్ల నేను పాదయాత్ర చేయాలి, అసలు ఏంటి పాదయాత్ర అంటే ఏంటి, ఎలా చేయాలి, వెళ్ళాలి, ఆయన సాయిబాబా నాకు కాళ్ళు ఇచ్చినందుకని అప్పటి నుంచి నాకు కోరిక. అయితే నేను స్కూల్లో ఉండడం వల్ల అప్పుడు వెళ్ళలేకపోయాను.
సో ఇప్పుడు
ఓకే. మీరు స్వతహాగా దోహాలో ఉండి వచ్చారు. అక్కడ క్లైమేట్కి ఇక్కడ క్లైమేట్కి చాలా, అంటే రీసెంట్గా వచ్చారు కాబట్టి అడుగుతున్నాను. సో అక్కడ క్లైమేట్కి ఇక్కడ క్లైమేట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎట్లా అడ్జస్ట్ అయ్యారు మీరు? వెంటనే పాదయాత్రకు వచ్చారు కదా.
ఆ, పాదయాత్ర ఎంతసేపు నేను ఎలా ఉంటుందంటే ఆ, ఏ ఏ ఏ క్లైమేట్కైనా అడ్జస్ట్ అయ్యే స్వభావాన్ని భగవంతుడు నాకు ఇచ్చాడు. అంటే నేను కింద పడుకోగలను, పరుపు మీద పడుకోగలను. ఎప్పుడు కూడా అంటే సుఖాలకి వెళ్ళకుండా, అక్కడ వేడి, ఆ వేడి ఏసీల్లో ఉండేవాళ్ళం. ఇక్కడ ఆ, మనకి ఏంటంటే మోడరేట్ టెంపరేచర్. సో రాగానే కొద్దిగా ఆ, తేడా అనిపించినప్పటికీ నాకు ఈ పాదయాత్రలో అసలు వేడి ఎంతసేపు నేను ఆ నామాన్ని, సిద్ధమంగళ స్తోత్రాన్ని ఎవరైనా మాట్లాడుతుంటే జరిగేది కాదు, కానీ సిద్ధమంగళ స్తోత్రాన్ని నేను అలా పఠిస్తూ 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 అసలు వేడి ఎండ లెక్క చేయకుండా మొదటి రోజు కొంచెం కష్టపడ్డాను, కానీ ఆ, అబ్బా నడవలేకపోతున్నానని ఆ రెండో రోజు నుంచి ఎప్పుడు లేస్తాం, ఎప్పుడు వెళ్తాం, ఎప్పుడు మన నాగమణి గారు మనల్ని ఎప్పుడు లేపుతారు, ఆవిడ she the first one అనమాట. ఆవిడ ముందు లేచి వెళ్ళిపోయా, అమ్మో మనం లేవాలి, మనకి మళ్ళీ బాత్రూములు దొరకవు అని చెప్పి ఆ రకంగా ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుంటూ అందరూ అందరూ చాలా బాగా ఆ, ఒకరినొకళ్ళు ఎంకరేజ్ చేసుకుంటూ కోఆపరేట్ చేసుకుంటూ మంచిగా జరిగింది. సో అక్కడ వేడికి ఇక్కడ వేడికి నాకేం పెద్దగా తేడా అనిపించలేదు. నా ధ్యాస ఎంతసేపు నా పాదాలు ఆయ- ఆయన ఆయనకి నడిచి వెళ్ళి ఆ- అది అర్పించాలని. సో ఇవన్నీ లెక్క చేయకుండా, అంటే దాని మీద ధ్యాస పెట్టకుండా నేను నా పాదయాత్రను కొనసాగించాను.
సో మీకు ఎలాంటి అనుభవం కలిగింది పాదయాత్రలో?
పాదయాత్రలో చాలా సరదా, అంటే సరదా అంటే ఆ, నేను చాలా కష్టం ఎలా నడుస్తానో అనుకున్నాను, కానీ ఆ, ఒక రెండు మూడు రోజులు అయ్యేటప్పటికి మన ఆ, లేవడము, స్నానం చేయడము, నడవడము, నడుస్తుంటే సిద్ధమంగళ స్తోత్రాన్ని జపం చేయడం, గురువుగారు చెప్పే మంచి మాటలు వినాలి, ఆయన ముందు వెళ్ళిపోతుంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఏదైనా జ్ఞానం ఇస్తున్నారేమో, వాళ్ళకి చెప్పేస్తున్నారేమో, ఆయన పక్కన నుంచుంటేనే వినిపించేది. సో వెనక్కి వెళ్ళి దగ్గర దగ్గరగా మళ్ళీ ఒకరికొకరు కొట్టుకోకుండా ఆయన ఏదో చెప్తున్నారు మనకి, మనం మళ్ళీ మిస్ అయిపోతాం. ఈ ఈ- ఈ పదిహేను రోజులు కాకపోతే తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఇంత టైం, ఇంత ఫ్రీ టైం దొరకదేమో అనే ఉద్దేశంతో ఎంతసేపు నేను వెళ్ళాలి వినాలి అని అలా మొత్తానికి ఆ, నేను అసలు చాలా సెన్సిటివ్. మా నాన్నగారు నన్ను చాలా గారాబం చేశారనమాట.
చెప్పండి. ఓకే. సో ఈ పాదయాత్రలో మీరు అసలు వైఫ్ అండ్ హస్బెండ్ ఒక చిన్నపిల్లలాగా టోపీలు పెట్టుకొని జై సాయినాథ్ మహారాజ్కి, జై సాయినాథ్ మహారాజ్కి అంటూ మీరు ఎంతో హ్యాపీగా జాయ్ఫుల్గా చేస్తూ మళ్ళీ మీ అమ్మాయితో మాట్లాడుతూ చాలా ఎంజాయ్ చేస్తూ వచ్చారు. సో త్వరలో మీరు మీ అమ్మాయి పెళ్లి శుభవార్త వింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
Thank you.
మీకేమన్నా one of the best moment total ఓవరాల్గా ఏమన్నా అనిపించిందా?
నాకెంతసేపు ఆ, మా నేను మా హస్బెండ్ ఒకరికొకరు అనమాట. ఆయన లేక ఆయన నా కోసం వచ్చినట్టు, ఫస్ట్ నుంచి ఆయన రాగలరా లేదా అని ఒక పెద్ద సందేహం ఉండేది. ఆయన నా కోసం వచ్చినట్టు, ఎందుకంటే నేను మళ్ళీ కంగారు పడతానేమో, సెన్సిటివ్, ఇది మళ్ళీ చూసుకోలేదు చేసుకోలేదు అని ఆయన నా కోసం వచ్చారనమాట. సో That was a memorable with my husband. I cannot forget. I love him a lot.
Thank you అండి. Wish you the same and always మీరు ఇంత హ్యాపీగా ఎప్పుడు బాబా సన్నిధిలో ఇలానే ఉండాలని కోరుకుంటూ జై సాయిరామ్.
Thank you. మీకు ఆ, మ్, ఆ, ఆఖరిగా జ్యోతి గారి ఆ, ఆ, మంచి మంచి అంటే ఒక డిసిప్లిన్లో అమ్మగారి వంటలతోటి అందరూ అందరూ మంచిగా చక్కగా ఆ, జగదీష్ ఫోటోలు తీస్తూ, ఆ, సాయి శ్రీనివాస్ గు- గురువు గారికి సేవలు చేస్తూ, మేము మేము నేను నాగమణి గారు, దుర్గ గారు మాకు తోచినంత మేం చేస్తూ, రాజశ్రీ గారు అయ్యో గురువు గారు వెళ్ళిపోతున్నారు మనం కూడా వినాలి, ఆవిడ కూడా మీరు తీసుకోండి అది తీసుకోండి పక్కలు మేము షేర్ చేసుకుని చాలా బాగా జరిగిందండి. ఇలాంటిది నేను జ- నా జన్మలో చూడలేను ఇలాంటి పాదయాత్ర నేను జన్మలో. అది నిన్నటి పల్లకీ సేవ ఇంకా అసలు దానికి వేరే లెవెల్ అనమాట. నిన్న మేము షిరిడి చేరాక చేయగలమా లేదా అనుకున్న పల్లకీ సేవ దానికి వేరే లెవెల్ అనమాట. అందుకని అంతటికీ నేను సాయిబాబాకి, గురువు గారికి, జ్యోతి గారికి, అమ్మగారికి, అందరికీ, అందరూ మాకు తోడ్పడినందుకు వాళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
Thank you so much. జై సాయిరామ్.